రాసి పెట్టుకోండి. 2024లో 25 సంవత్సరాల తర్వాత వృషభ రాశి వారికి అదృష్టలక్ష్మి తలుపు తట్టబోతోంది. పుట్టించిన ఆ భగవంతుడు కూడా వీరిని ఆపలేడు. వృషభ రాశి వారికి రాబోతూ ఉన్నటువంటి 2024 సంవత్సరంలో వీరి జీవితంలో ఏ విధమైనటువంటి అదృష్టం వీరికి పట్టబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే పరిణామాలు, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎలా ఉండబోతోందో కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ రాశి రెండవది. రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలుగా మనం చెప్పవచ్చు.
వృషభ రాశి వారికి ఈ సమయంలో అనుకున్న కార్యక్రమాలు అన్నీ కూడా నెరవేరబోతున్నాయి. తోటివారితో సంతోషాన్ని పంచుకుంటారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు కూడా సంపాదిస్తారు. ధన వస్త్ర లాభాలు ఉన్నాయి. సూర్య నమస్కారం కారణంగా వీరికి అంతా కూడా మంచి జరగబోతోంది. గతానుభవంతో చేసే పనుల వలన వీరికి మంచి ఫలితాలు అయితే లభిస్తాయండి. ఒత్తిడి కలగకుండా ఒక ప్రణాళికతో ముందుకు సాగితే విజయం మీదే అవుతుంది. ముఖ్యమైన విషయాలలో ఆచితూచి వ్యవహరించాలి. కొద్దిపాటి అనారోగ్య సమస్యలు ఉన్నా సరే ఆరోగ్యం కాస్తంత పర్వాలేదనిపిస్తుంది. ముఖ్య విషయాల్లో మీ నమ్మకమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. కుటుంబ సభ్యుల సలహాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. బంధుమిత్రులను కలుపుకుని పోవడం ఉత్తమం. ఆర్థిక ఖర్చులు పెరగకుండా చూసుకోండి. ప్రయాణాల్లో నిర్లక్ష్యం రానియవద్దు. అధికారులతో చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. నవగ్రహ ఆరాధన మీకు అంతా కూడా మేలును కలిగిస్తుందని చెప్పాలి.
ముఖ్యంగా వృషభ రాశి వారికి ఈ సమయంలో అన్నింటా కూడా శుభయోగాలు అయితే అధికంగా కనిపిస్తున్నాయండి. ఈ రాశి వారికి సమయంలో కనక వర్షం ఖాయమని మనం చెప్పాల్సి ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. ఈ రాశి వారికి గత ఏడాది కంటే కూడా కొత్త ఏడాదిలో మెరుగైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రాశి నుండి శనిదేవుడు 10వ స్థానం నుండి సంచారం చేయడం కారణంగా ఈ రాశివారు అన్ని రంగాల్లో కూడా విజయం అనేది సాధిస్తారు. ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశాలు ఉన్నాయి. గురుడి ప్రభావంతో కొన్ని శుభకార్యాలు కూడా జరగనున్నాయి. రాహు కేతువుల నుండి కూడా మంచి సానుకూల ఫలితాలు రాబోతున్నాయి. ఈ కాలంలో మీరు షేర్ మార్కెట్ పెట్టుబడి నుండి కూడా బాగా సంపాదించుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఈ ఏడాదిలో వృషభ రాశి వారికి ఏ ఏ శుభ అశుభ ఫలితాలు రాబోతున్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను అయితే మనం ఇప్పుడు తెలుసుకుందామండి. గురుడి ప్రభావంతో కొత్త సంవత్సరం ప్రారంభంలో ఈ రాశి నుండి గురుడు 12వ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీ ఆరోగ్యం మెరుగవుతుంది. అంతేకాదు మీ ఖర్చులు నియంత్రణలోకి వస్తాయి. అంతేకాదు మీ జీవితంలో వచ్చే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. విదేశాలలో పనిచేసే వ్యక్తులు కూడా మంచి ప్రయోజనాలను పొందే అవకాశాలు ఉన్నాయి. గురువు మే నెల వరకు కూడా 12వ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో కొన్ని రాజయోగాలు ఏర్పడబోతున్నాయి. కారణంగా ఏదైనా సరే చట్టపరమైన సమస్యల్లో పరిష్కారాన్ని పొందుతారు. మీకు ఊహించని ధనలాభం వచ్చే అవకాశాలు కూడా వీరి జీవితంలో అయితే కనిపిస్తున్నాయి. ఈ ఏడాదిలో శనిదేవుడు ఈ రాశి నుండి 12వ స్థానం నుండి రవాణా చేయబోతున్నాడు. ఈ సమయంలో శనిదేవుడు బలమైన స్థానంలో ఉండడం వలన శుభ ఫలితాలు రానున్నాయి. గురుడు, శని రెండు గ్రహాలు కూడా కలయికతో మీ జీవితంలో కొత్త మలుపులు వస్తాయి. ఈ యొక్క లక్ష్యాలను నెరవేర్చుకునేందుకు మార్గం సుగమవుతుంది. జూన్ 30వ తేదీ తర్వాత శనిదేవుని ప్రభావంతో షష్ రాజయోగం ఏర్పడనుంది. ఈ ప్రభావం కారణంగా ఉద్యోగులు కార్యాలయంలో మంచి విజయావకాశాలను పొందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కొత్త కంపెనీలు కూడా ఏర్పాటు చేసుకునే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ రాశి వారికి ముఖ్యంగా సూర్యుడి ప్రభావం అనేది ఏ విధంగా ఉండబోతుంది తెలుసుకుందాం. ఈ రాశి నుండి సూర్యుడు ఏప్రిల్ 14వ తేదీ వరకు 12వ స్థానంలో సంచారం చేయనున్నాడు. అదే సమయంలో సూర్యుడు గురువుతో కలిసి రాజయోగం ఏర్పరచనున్నారు. ఈ రెండు గ్రహాల కలయిక వలన మీరు అద్భుతమైనటువంటి ఫలితాలను అయితే పొందుతారు. ఈ సమయంలో మీరు వ్యాపారులకు వారి యొక్క జీవితంలో మంచి లాభాలు వచ్చే అవకాశాలు కూడా కలిగి ఉంటారు. మీ కుటుంబ జీవితంలో కూడా మంచి ఆనందాన్ని పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. ఈ రాశి వారికి రాహు ప్రభావం అనేది ఏ విధంగా ఉంటుంది తెలుసుకుందాం. కొత్త ఏడాదిలో ఈ రాశి నుండి రాహువు 11వ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీరు అత్యంత శక్తివంతంగా కూడా ఉంటారు. అంతేకాదు ఏడాది పొడవునా మంచి లాభాలను కూడా మీరు పొందుతారు. ఆర్థిక పరంగా మంచి ప్రయోజనాలు వీరికి కలగనున్నాయి. మీ యొక్క సోదరులు, స్నేహితులు, అన్ని రంగాల వారు కూడా అన్ని విషయాల్లోనూ కూడా మద్దతుగా ఉండే అవకాశాలు అయితే ఈ సమయంలో ఉన్నాయండి. ఉన్నత స్థానాల్లో పొందే అవకాశాలు కూడా ఈ సమయంలో మీకు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి శుక్రుడు, గురువు ప్రభావం కారణంగా వైవాహిక జీవితంలో సంతోషకరంగానే ఉంటుంది. మే నెల తర్వాత నుండి కూడా గురువు సప్తమ దృష్టి వివాహ స్థానంలో ఉంటుంది.
కేతువు ప్రభావం కూడా ఈ రాశి వారిపైన ఏ విధంగా ఉంటుంది మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ ఏడాదిలో కేతువు ఈ రాశి నుండి 5వ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. కేతువు ప్రభావంతో షేర్ మార్కెట్, లాటరీల నుండి కూడా ఎక్కువ డబ్బును పొందే అవకాశాలు ఉన్నాయి. ఉన్నత విద్యను అభ్యసించే వారికి మంచి విజయాలు కూడా లభిస్తాయి. టెక్నాలజీ రంగంలో ఉండే వ్యక్తులు కొత్త ఆవిష్కరణలు కూడా చేస్తారు. పనిలో ఉండే వ్యక్తులు మంచి విజయాన్ని కూడా సాధించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా ఎలా ఉంటుంది అంటే ఈ రాశి వారికి ఈ కొత్త ఏడాదిలో ఆదాయం విషయంలో చాలా శుభప్రదమైనటువంటి అవకాశాలు అయితే కనిపిస్తాయండి. ఏడాది పొడవునా లాభాలు, పురోగతికి అవకాశాలు పొందుతారు. ఉద్యోగాలను మార్చాలి అని అనుకున్నట్లయితే మీరు ఈ సమయంలో మంచి ప్రయోజనాలు కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. ఏడాదిలో ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా శుభ ఫలితాలు ఉంటాయి. గురుడి ప్రభావంతో కొంత ఇబ్బంది కూడా కలగవచ్చు. ఈ సమయంలో మీరు క్రమం తప్పకుండా యోగా, ధ్యానం, వ్యాయామం చేయాలి. వీలైనంత ఎక్కువ సమయం గురు మంత్రాలను పఠించాలి. 10 ముఖములు గల రుద్రాక్ష ధరించడం మీకు ఎంతగానో మేలు చేస్తుంది. చూసారు కదండి, వృషభ రాశి వారికి 2024 సంవత్సరంలో 25 సంవత్సరాల తర్వాత ఎటువంటి అదృష్ట లక్ష్మి వీరి తలుపు తట్టబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక వృషభ రాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా ఏమిటో తెలుసుకుందామండి. వృషభ రాశి వారు ఏ విషయంలోనైనా సరే చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, జీవిత భాగస్వామి వైపు నుండి చాలా మంచి సపోర్ట్ కూడా వీరికి లభిస్తుంది. వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలి అని అనుకుంటారో ఆ విషయంలో వీరు ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు కూడా నిద్రపోని మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ రాశివారు అందరినీ ప్రేమించే మనస్తత్వం కలిగి ఎక్కువగా సంగీతాన్ని కూడా ఆస్వాదిస్తారు. వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా ప్రేమించాలని కోరుకుంటారు. అంతేకాదు సుమ, ఎంతటి పరిస్థితిలోనైనా సరే వీరు ధైర్యంగానే ఉంటారు. చూసారు కదండి వృషభ రాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.